మహారాజు ఉన్నప్పుడు అతని యొక్క వస్త్రధారణ ఎలా ఉంటుంది, జైల్లో బందీగా ఉన్నప్పుడు ఎలా ఉంటాడు, తన రాజ్యంలో చక్రవర్తిగా ఉన్నప్పుడు తన యొక్క స్థితిగతులు ఎలా ఉంటది, పొరుగు దేశంలో అన్ని దేశంలో అన్ని దేవతలను పూజించే అష్షూరు రాజు బబులోన్ దేశంలో ఉన్నప్పుడు బందీఖానాలో ఎలా ఉంటాడు, మహారాజుగా ఉన్నప్పుడు ఎటువంటి తిండి తిన్నాడు, జైల్లో ఉన్నప్పుడు ఎలాంటి భోజనం చేశాడు, మహారాజుగా ఉన్నప్పుడు ఎంతమంది వంగొంగి నమస్కారాలు చేసి రాజా నీ అంతటోడు ఎవడో లేడయ్యా అని పొగిడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, జైల్లో ఉన్నప్పుడు ఎంతమంది ఎంత అవమానకరంగా మాట్లాడి ఉంటారు. మహారాజుగా ఉన్నప్పుడు తన చుట్టుపక్కల వందల కొద్ది వేల కొద్ది మంది ప్రజలు, స్నేహితులు, బంధువులు ఉన్నారు. జైల్లో బందీగా ఉన్నప్పుడు తను కాకుండా పక్కన తోడుగా ఒకడంటే ఒకడు ఉన్నాడా? ఇలా ఉన్నప్పుడు అంటే 12వ వచనం జాగ్రత్తగా చూడండి. తన యొక్క రాజ్య అధికారము బట్టి తను యెహోవా వైపు తిరగల. మరి ఎలా తిరిగాడు? మనష్షే శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని.